వావ్, చాక్లెట్ కేక్ చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు నమ్ముతారా? అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మరి ప్రాసెస్ మొదలు పెడదామా? ఫస్ట్ బౌల్లో ఇలాగా నేను డార్క్ చాక్లెట్ తీసుకున్నానండి. మీ దగ్గర డార్క్ చాక్లెట్ లేకపోతే డైరీ మిల్క్ తీసుకోవచ్చండి. తర్వాత ఈ కప్ కొలతతో నేను అన్నీ చెప్తాను. హాఫ్ కప్ డార్క్ చాక్లెట్ని ఇలా పీసులుగా కట్ చేసి వేసుకున్నాను. అదే కప్పుతో half cup milk, half cup పంచదార వేసుకున్నాను. పంచదార మిక్స్ వేసుకొని కూడా మీరు వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేయాలి, అంతా కరగాలి. ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లోకి మనం ఏ కప్తో అయితే అన్నీ తీసుకుంటున్నామో అదే కప్తో హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ సన్ఫ్లవర్ ఆయిల్, పామ్ ఆయిల్ మాత్రం వేయకండి, సన్ఫ్లవర్ ఆయిల్, హాఫ్ కప్పు పెరుగు, ఒక బ్రూ పౌడర్ వేయండి. నెస్కేఫ్ ఏదైనా పర్వాలేదు, వేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ కప్ వేసుకున్నాం కదండి అన్నీ. ఇప్పుడు వన్ కప్ మైదా వేసుకుని జల్లించుకోవాలి. ఇప్పుడు half teaspoon baking soda, one tea one teaspoon baking powder వేసి జల్లించుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని లమ్స్ లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. నేను పక్కన గిన్నెకి బట్ ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ వేసుకున్న గిన్నె రెడీ చేసుకుని ఉంచుకున్నాను. బటర్ పేపర్ లేకపోతే మీరు మైదా డస్టింగ్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ క్రీమీ టెక్స్చర్ ఉన్న ఇది చాక్లెట్ని అంతా ఇందులో వేసేసుకొని రెండుసార్లు ట్యాప్ చేసేసి ముందరే టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకున్నానండి గిన్నెని. ఇలా స్టాండ్ పెట్టుకొని ఈ గిన్నెని దాని మీద పెట్టుకోవాలి. ప్రీహీట్ చేసిన తర్వాత టెన్ మినిట్స్ తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇసుక కానీ సాల్ట్ కానీ ఏమి వేయనవసరం లేదండి. ట్వంటీ మినిట్స్ తర్వాత నేను చెక్ చేస్తున్నాను మూత పెట్టేసి. కొంచెం లైట్గా అంటుకుంటుందని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేశాను. తర్వాత చాలా బాగా కుక్ అయింది. దీన్ని చల్లారబెట్టుకున్నాను. నాకు టెన్ మినిట్స్ పక్కనెట్టి పైన క్లాత్ ఎందుకు వేసానంటే మరీ చల్లారబెట్టినప్పుడు ఏది పైన కవర్ లేకపోతే డ్రై అయిపోతుందండి, అందుకే క్లాత్ వేసి చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఉల్టా చేసి ప్లేట్ మీద పైన బటర్ పేపర్ తీసేస్తే అంతేనండి, కేక్ రెడీ అయిపోతుంది. చాలా ప్లఫీగా చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలకైతే సూపర్ టేస్టీగా తినేస్తారు, చిన్న ముక్క కూడా వదలకుండా. చాలా హెల్తీ కూడా, మనం ఇంట్లో తయారు చేసుకున్నాం కాబట్టి. దీన్ని కొంచెం డెకరేట్ చేద్దామని నా దగ్గర ఉన్న హెర్షీస్ చాక్లెట్ సిరప్ని దీనిపైన అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాను. మీరు స్ప్రెడ్ చేయకుండా ఏది డెకరేట్ చేయకుండా కూడా తినేచ్చు, చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా బాగుంది కదా. మరి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ కదండి. బర్త్డేకి, యానివర్సరీకి ఇలా స్పెషల్ కేక్ని సర్ప్రైజ్గా ఇస్తే మనం వాళ్ళైతే ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. డార్క్ చాక్లెట్ని కొంచెం స్ప్రింకిల్ చేసి దీన్ని ఇంకా టేస్టీగా కలర్ఫుల్గా తయారు చేశాను. నచ్చిందా మీకు? అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి సర్ప్రైజ్ రెసిపీస్ని మీరు కూడా నేర్చుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Keep smiling.